తెలంగాణ రాజకీయాల్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ హాట్ టాపిక్గా మారింది. ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్పై అధికారులు కొరడా జురిపించారు. అక్రమంగా చెరువును ఆక్రమించి నిర్మించారని తేలడంతో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చేశారు. నాగార్జున తుమ్మిడి చెరువులో 3.5 ఎకరాల భూమిని కబ్జా చేసి ఆ నిర్మాణం చేపట్టారని హైడ్రాకు ఫిర్యాదు అందడంతో భారీ బందోబస్తు నడుమ ఈ నిర్మాణాన్ని కూల్చివేసింది. ఇక ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాటు చేసిన హైడ్రాకు ఈ నిర్మాణంపై ఫిర్యాదులు వచ్చాయి. ఎన్ కన్వెన్షన్ను తాకుతూనే చెరువులో నీళ్లు ఉంటాయి. దీంతో ఆ నిర్మాణానికి సంబంధించి హైడ్రా పూర్తి వివరాలు సేకరించింది. అయితే ఇక రాజకీయ నాయకులు, సెలబ్రిటీలను ఎవరిని వదలకుండానే మేము చేసేస్తాము అంటూ అటు రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. అయితే దీనిలో హఠాత్తుగా రాత్రికి రాత్రి సమంత ఇన్వాల్వ్మెంట్ వచ్చింది. దానికి కారణం లేకపోలేదు. అదేంటి అనేది ఒకసారి చూసినట్టయితే తాజాగా దీనిపైన బీజేపీ ఎంపీ రఘునందన్ రావు సంచలన కామెంట్స్ చేశారు. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎన్ కన్వెన్షన్ పై ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. ఎన్ కన్వెన్షన్ పై చర్యలు తీసుకుని చెరువు భూమిని గుర్తించాలని 2014లో హైకోర్టు ఆదేశించింది. దీనిపై అప్పటి మంత్రి కేటీఆర్ ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. 10 ఏళ్లు మౌనంగా ఉన్నారు. నాగార్జున మాజీ కోడలు సమంతను తీసుకొచ్చి తెలంగాణ చేనేత బ్రాండ్ అంబాసిడర్గా నియమించేశారు. దీని వెనకాల అంతరార్థం ఏంటి అంటూ రఘునందన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆయన ఈ మొత్తం వ్యవహారంలో సమంతాన్ని కూడా తీసుకొచ్చినట్టు చాలా స్పష్టంగా అర్థమైంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది రోజు రోజుకి ముదురుతున్న పాకమని చెప్పాలి.